మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. మీ జీవితం ఎంతో విలువైంది, హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి అంటూ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ పిలుపునిచ్చారు.
ధర్మవరం పట్టణంలో బుధవారం హెల్మెట్ వాడకంపై జిల్లా పోలీస్ శాఖ మరియు జిల్లా రవాణా అధికారులతో కలిసి పట్టణంలో 4 కిలోమీటర్ల మేర బైక్ ర్యాలీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా పాల్గొని ధర్మవరం పోలీస్ సబ్ డివిజన్ అధికారులు, సిబ్బంది, రవాణా శాఖ అధికారులతో కలిసి హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీ చేపట్టారు. ధర్మవరం 1 టౌన్, 2 టౌన్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రజలతో సమావేశమైన జిల్లా ఎస్పీ గారు రవాణా శాఖ అధికారి కరుణసాగర్ రెడ్డి, డీఎస్పీ హేమంత్ కుమార్తో కలిసి హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత గురించి వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ 2025 సంవత్సరంలో జిల్లాలో మొత్తం 555 రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకోగా అందులో 190 ప్రమాదాలు ద్విచక్ర వాహనాలకు సంబంధించినవేనని తెలిపారు. ఈ 190 ద్విచక్ర వాహన ప్రమాదాల్లో 120 మంది ప్రాణాలు కోల్పోయారని, ఇది తీవ్ర ఆందోళన కలిగించే విషయమన్నారు. హెల్మెట్ లేకపోవడమే అనేక ప్రాణ నష్టాలకు కారణమని, చాలా వరకు రోడ్డు ప్రమాదాల్లో మృతికి ప్రధాన కారణం హెల్మెట్ ధరించకపోవడమేనని ఎస్పీ గారు స్పష్టం చేశారు. భవిష్యత్తులో హెల్మెట్ను తప్పనిసరి చేసే దిశగా చర్యలు తీసుకుంటామని, అందులో భాగంగానే జిల్లా వ్యాప్తంగా ముందుగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. రోడ్డు భద్రతా నియమాలు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలని ఎస్పీ గారు సూచించారు. వాహనాలు నడుపుతూ మొబైల్ ఫోన్ మాట్లాడకూడదని, మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రాణాంతకమని హెచ్చరించారు. వేగం కంటే క్షేమమే ముఖ్యమని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. చిన్నపిల్లలకు వాహనాలు ఇచ్చే విషయంలో తల్లిదండ్రులు ఆలోచించాలని, జరగరాని సంఘటనలు జరిగితే కుటుంబాలు వీధిన పడే ప్రమాదం ఉందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ఇలాంటి అవగాహన కార్యక్రమాలను మరింత ముమ్మరం చేస్తామని ఎస్పీ గారు తెలిపారు. హెల్మెట్ ధరించండి, మీ కుటుంబానికి భద్రత కల్పించండి అని ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో జిల్లా రవాణా అధికారి కరుణసాగర్ రెడ్డి, డీఎస్పీ హేమంత్ కుమార్, ఆర్టీఓ రాణి, సిఐలు రెడ్డప్ప, సునీత, శ్రీధర్, శివరాముడు, ధర్మవరం సబ్ డివిజన్లోని ఎస్ఐలు, రవాణా శాఖ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Good morning. So ఈరోజు ధర్మవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఈ హెల్మెట్ అవేర్నెస్ సందర్భంగా ఈరోజు పోలీస్ సిబ్బందులు and district transport officers Karunakar Reddy గారు వాళ్ళ సిబ్బందులతో పాటు, అదేవిధంగా ఎస్డిపిఓ ధర్మవరం అండ్ వాళ్ళ సిబ్బందులతో పాటు ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్మించడం జరిగింది. ధర్మవరం 2 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి స్టార్ట్ చేస్తూ అరౌండ్ దాదాపు ఒక 4 to 5 kilometers వెళ్ళి టౌన్ పూర్తిగా తిరిగి ధర్మవరం 1 టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ఎండ్ చేయడం జరిగింది.
శ్రీనాథ్,
ఈ హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి చెప్పాలంటే మనము సత్యసాయి డిస్ట్రిక్ట్లో మాత్రం 2025 సంవత్సరంలో 555 యాక్సిడెంట్స్ జరిగింది. అంటే ఫేటల్, నాన్ ఫేటల్, అంటే చనిపోవడం అండ్ ఇంజురీ కలిపి 555 యాక్సిడెంట్స్ జరిగింది.
కొంచెం అందరూ కిందికి దించండి, తలకాయ కూడా కనపడదు.
దీనిలో 190 యాక్సిడెంట్స్ టూ వీలర్ సంబంధించిన యాక్సిడెంట్స్ మాత్రమే జరిగింది.
నువ్వు పైకి పట్టుకోయా, దించుకుంటాను కెమెరా.
ఆ 190 యాక్సిడెంట్స్లో కూడా
నేనతో సార్ కనపడిని
ఇంకా నేను ఆడికి పెట్టాలా?
135 మెంబర్స్ చనిపోయారు. అంటే
నువ్వు చూడు, కిందికి
రూపం మార్చుకో, ఫేస్ అని కనపడలేదు.
ఆల్మోస్ట్ 33% ఆఫ్ the death కూడా మన టూ వీలర్స్ వల్లనే
ఇవి ఇట్లా పోతాయి.
ఏందో ఒకటి చెప్తే అర్థం కాదు.
జరుగుతుంది. ఆ టూ వీలర్ యాక్సిడెంట్స్లో కూడా మ్యాక్సిమం ఎవరు కూడా హెల్మెట్ వేసుకోవట్లేదు.
ముఖమన్నా కనపడలేం కదా. లోగో ముఖ్యం, ఫేస్ ముఖ్యం కదా.
ఇప్పుడు రీసెంట్గా మన హానరబుల్ డీజీపీ సార్ ఆదేశాల మేరకు, గవర్నమెంట్ ఆదేశాల మేరకు మన హెల్మెట్ అనేది మన కంపల్సరీ చెయ్యాలి. సో ఫస్ట్ ప్రజలకు అందరికీ కూడా కొన్ని అవగాహన కల్పించిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ కూడా మెల్లగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో పాటు ఈ అవగాహన సదస్సుని అరేంజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ప్రజలకి ఇంకా దాని ఫైన్ అన్ని గురించి కూడా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ కూడా మాట్లాడతారు. సో ఇప్పుడు ప్రజలకి సత్యసాయి జిల్లా డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి, అదేవిధంగా district transport office Sathya Sai district నుంచి కోరికలు ఏంటంటే అందరూ కూడా హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాన్ని కాపాడుకోమని చెప్పేసి మనం విన్నపులు చేస్తున్నాము. ఇంకా అదర్ విషయాలు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ కూడా షేర్ చేస్తారు.